Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ జలాశయానికి రెండు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. ఎగువ ప్రాంతంలోని ఆల్మట్టి, జూరాల, శ్రీశైలం ప్రాజెక్టులు పూర్తి స్థాయిలో నిండు కుండలా తలపిస్తుండటంతో అక్కడి ప్రాజెక్టు అన్ని గేట్లను ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. దీంతో సాగర్ జలాశయానికి భారీ ఎత్తున వరద నీరు వచ్చి చేరుతుంది. సాగర్ జలాశయం పూర్తి స్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు కాగా ప్రస్తుతం ఐదు వందల ఎనభై ఎనిమిది పాయింట్ తొమ్మిది సున్నా అడుగులకు చేరింది. దీనితో సాగర్ డ్యాం అధికారులు అప్రమత్తమై సాగర్ ఇరవై ఆరు క్లస్ట్ గేట్లు, పద్నాలుగు గేట్లు పది అడుగుల మేర, పన్నెండు గేట్లు పదిహేను అడుగుల మేర ఎత్తి ఐదు లక్షల క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నారు దిగువకు. రెండు వేల పంతొమ్మిదిలో నాగార్జున జలాశయానికి ఏడు లక్షల యాభై వేల క్యూసెక్కుల గరిష్ట స్థాయిలో వరద నీరు రాగా ఐదు సంవత్సరాల తర్వాత ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఐదు లక్షల క్యూసెక్కుల వరద నీరు వచ్చి చేరుతుంది. గంట గంటకు వరద ఉధృత పెరుగుతుండటంతో డ్యాం అధికారులు అడుగులు పెంచుతూ సాగర్ జలాశయం నుండి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. సాగర్ ప్రాంత రైతులను, ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. సాగర్ దిగువ ప్రాంతంలోని మత్స్యకారులు చేపలకు వేటకు వెళ్లకూడదని రెవెన్యూ శాఖ అధికారులు ఆదేశాలు జారీ చేశారు. జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీలు ఎప్పటికప్పుడు పరిస్థితులకు అనుగుణంగా భద్రతా చర్యలను జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీలు ఎప్పటికప్పుడు పరిస్థితులను అనుకూలంగా భద్రతా చర్యలు చేపడుతూ స్థానిక అధికారులను ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండాలని ఆదేశాలు జారీ చేశారు. అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా వన్ జీరో జీరోకు సమాచారం ఇవ్వాలని జిల్లా ఎస్పీ వెల్లడించారు.